హిందూ ధర్మానికి మొట్టమొదటి శత్రువులురా మీరు. ఆన్లైన్ బెగ్గింగే ఆదాయ మార్గంగా పెట్టుకొని మీరేమీ చేసేది ఉండదు, చేయమని చెప్పి హిందువులకు చెప్పేది ఉండదు, చేస్తున్న వాళ్ళకు సహకరించేది ఉండదు. మీరు మగ పుట్టుకలు పుట్టి ముండల్లాగా ప్రవర్తిస్తున్నారు. ఒక ఆడది ఇల్లు నడుపుకుంటూ చిన్నపిల్లలను చూసుకుంటూ తనకు వీలున్నప్పుడు, సమయం దొరికినప్పుడు ఇంట్లో కూర్చొని తనకు తోచింది, ఒక హిందువుగా తనకు తెలిసింది ఈ విధంగా బతకాలని భగవద్గీత గురించి చెప్తూ హిందువులలో ఉన్నటువంటి మూఢనమ్మకాల గురించి మాట్లాడుతూ హిందూ సమాజంలో ఈ స్వామీజీలు గురూజీల పేరుతో కొందరు ఎక్కడెక్కడ పురాణాల్లో ఎక్కడో మంత్రతంత్రాల్లో చెప్పబడిన ఉగ్రదేవతలను, ఉపాసనా దేవతలను తీసుకొచ్చి సామాన్యులందరికీ కట్టబెట్టి పూజలు, హోమాలు, నవరాత్రుల పేరుతో సంపాదన లక్షలు కోట్లు చేస్తూ మాఫియా కింద మారి మారితే ఆమె ప్రశ్నిస్తుంది. ఇందులో మీకు వచ్చిన బాధ ఏంటి? ప్రవచనకర్తలు ఫేమస్ అయిపోయినారు అంటే ఇంకా వాళ్ళు చెప్పిందే ఫైనలా? రాముడి గురించి, కృష్ణుడి గురించి నోటికొచ్చినట్లు మాట్లాడితే, శాస్త్రానికి సంబంధం లేని విషయాలన్నీ మాట్లాడితే ఎంత పెద్ద ఫేమస్ ప్రవచనకర్తలైనంత మాత్రాన అందరూ విని అవునని చెప్పి తలూపాలన? హిందూ సమాజంలో గొడ్డుపోయిందా ఏమన్నా హిందూ సమాజము? ఇంకా మిగిలిన మేధావులు, పండితులు, జ్ఞానులు, సాధకులు, ఉపాసకులు, యోగులు ఎవరు లేరా హిందూ సమాజంలో? కేవలం పేరు ప్రఖ్యాతులు వచ్చినంత మాత్రాన, పది మందికి ప పరిచయమైనంత మాత్రాన తాము ఏం చెప్పినా కూడా చెల్లు చెల్లుతుందని చెప్పేసి ప్రవచనకర్తలు అనుకోవచ్చా? ఏ ప్రవచనకర్త గోహత్యల గురించి మాట్లాడినాడు? ఏ ప్రవచనకర్త గోమాత రేపుల గురించి మాట్లాడినాడు? ఏ ఏ ప్రవచనకర్త రోడ్ల మీద ఏ ఊర్లో చూసినా కూడా ఆవులు రోడ్ల పైన చెత్త కాగితాలు తింటూ ఫుడ్ పాయిజన్ అయి చచ్చిపోతుంటే ఏ ప్రవచనకర్త మాట్లాడినాడు? ఏ యూట్యూబర్ మాట్లాడినాడు? మీరేం మాట్లాడినారా? లేచినప్పటి నుంచి యేసుక్రీస్తు యేసుక్రీస్తు అని చెప్పేసి పాస్టర్లు బతుకుతున్నారు. పాస్టర్లు యేసుక్రీస్తును పొగుడుతూ బతుకుతున్నారు, దేవుడని చెప్పుకుంటూ బతుకుతున్నారు. మీరు యేసుక్రీస్తు దేవుడు కాదు అని చెప్పేసి యేసుక్రీస్తుని తిడుతూ మీరు హిందువుల నుంచి డబ్బు సంపాదించుకుని బతుకుతున్నారు. మీకు పాస్టర్లకు తేడా ఏముంది? బైబిల్ తరగతులు నిర్వహిస్తున్నారు మీరు. బైబిల్ నేర్చుకోవాల్సిన బాధ్య దరిద్రము హిందువులకేముందిరా? బైబిల్ అనేది క్రిస్టియన్లు నేర్చుకుంటారు, బైబిల్లో అనేది క్రిస్టియన్లు తెలుసుకుంటారు, హిందువులకేం అవసరం?
హిందువులు ఏం చేయాలి? హిందువుగా పుట్టిన తర్వాత హిందూ ధర్మం ఏం చెప్తుంది? ఒక సామాన్య హిందువు తల్లిదండ్రులను గౌరవించాలి, తల్లిదండ్రులకు అనుకువగా ఉండాలి, విద్య నేర్పిన గురువును గౌరవించాలి. ఒక ధార్మిక గురువును, కుల గురువును ఎన్నుకొని గురువులకు గౌరవిస్తూ తమ ధర్మాన్ని తాము స్పష్టంగా, సహజంగా పాటించాలి. గ్రంథాలను చదవాలి, ప్రతి హిందూ గ్రంథాలను చదవాలి. శ్రీమద్ రామాయణాన్ని, భగవద్గీతను, భాగవతాన్ని చదవాలి. దీని ద్వారా హిందువుల లోపల హిందూ ధర్మం పట్ల లోతైన అవగాహన వస్తే ఏ క్రిస్టియన్ వచ్చి మత మార్పిడి చేయాలనుకుంటే కూడా వాడు మత మార్ మత మార్పిడి చే- లోను కాడు. ఇక్కడ అవగాహన కలగజేయాల్సింది, ప్రచారం చేయాల్సింది హిందూ ధర్మానికి, హిందూ ధర్మంలోని గ్రంథాలకు. బైబిల్లో అది ఉంది, బైబిల్లో ఇది ఉంది, బైబిల్లో బూతులున్నాయి అని చెప్తున్న మీరు పురాణాల్లో ఇంత మంచి ఉంది, భగవద్గీతలో ఇంత మంచి ఉంది, శ్రీమద్ రామాయణంలో ఇంత బాగా చెప్పారు, భాగవతంలో ఇంత బాగా చెప్పారు అని ఏ రోజన్నా ప్రచారం చేసినారా? మీ దేభ్యమోహాలకి పొద్దునేమో హిందూ ధర్మం, రాత్రి అయితేనే నైంటీ బాటలు. హిందువులు డబ్బులు పంపిస్తూ ఉంటే నాలుగు గోడల మధ్యలో కూర్చొని వీడియోలు చేసుకుంటూ బతికే మీరు తన వంతు తాను పోరాటాలు చేసి తన వంతు తాను ఇంట్లో కూర్చొని హిందువులకు బేసికల్ నాలెడ్జ్ గురించి ప్రచారం చేస్తున్నటువంటి ఒక స్త్రీమూర్తి, ఒక మహిళను మీరు కించపరుస్తూ.